Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో చెప్పబడిన మాట మీరు ఎరుగుదురు కదా. ఆ మాటను మన జీవితంలో అనుభవంగా చేసుకోవాలంటే ఎంతో కష్టతరం అనిపిస్తుందా? అవును, కొన్నిసార్లు కష్టముగానే అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎదుర్కొంటున్న సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, రకరకాల పరిస్థితులు మనల్ని వేదన గురి చేస్తున్నప్పుడు నేను ఎలా ఆనందించగలను అనే తలంపు మనల్ని వేదన కలగజేస్తూ ఉంది. కానీ పౌలును మన మాదిరిగా తీసుకుంటే, నాకు కలిగిన శ్రమల, ఉపద్రవంలో, నిందల, అవమానాల్లో నేను క్రీస్తును బట్టి, ప్రభువును బట్టి ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నానని చెబుతున్నాడు. కనుక మరి శ్రమలే మనకు దీవెనలని, మహిమకరములని ఎంచినట్లయితే మనం తప్పకుండా ఆనందించగలుగుతాం. ఇప్పుడు శ్రమ పడుతున్నాం, ఇప్పుడు దుఃఖపడుతున్నాం, కానీ ఒకరోజు మనం సంతోషిస్తాం. మీ దుఃఖము సంతోషమునకు మారునని ప్రభు వాగ్దానం చేశాడు కదా. ఆ వాగ్దానాన్ని బట్టి ప్రతి పరిస్థితిలో ఆనందంగా ప్రభుకు మహిమకరంగా జీవిస్తూ, ప్రతి పరిస్థితిలో సంతోషిస్తూ, ప్రతి పరిస్థితిలో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ మన ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగుదాం. సమస్యలు వస్తున్నాయని, ఇరుకులు వస్తున్నాయని, ఇబ్బందులు వస్తున్నాయని, అవమానాలు ఎదురవుతున్నాయని ఆత్మీయ జీవితంలో బలహీనపడక ప్రభు వైపే చూస్తూ, విశ్వాసమున కర్త అయిన మన యేసు వైపే చూస్తూ మన ముందుంచబడిన పందెములో ఓపికగా పరిగెత్తుదాం. దేవుడు మనల్ని పిలిచిన పిలుపుకు తగిన ఉన్నతమైన బహుమానం పొందునంతగా మనము ముందుకే సాగి వెళదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.